నమస్తే అండి. నేను ఏప్రిల్ 4th నాడు ఇచ్చేసి వచ్చాను ఢిల్లీలో. ఇంటర్వ్యూ దినేష్ దాసా సార్ అనే బోర్డ్ ఆయన తీసుకున్నారు ఇంటర్వ్యూ. ఇంటర్వ్యూ 20 minutes నడిచింది. ఆ ఇంటర్వ్యూలో నేను నా బ్యాక్గ్రౌండ్, నేను ఇండియన్ రెవెన్యూ సర్వీస్ ఇన్కమ్ ట్యాక్స్లో సెలెక్ట్ అయ్యానండి లాస్ట్ ఇయర్. సో దాని మీద క్వశ్చన్స్, ట్యాక్స్ రేట్ ఎంత ఇంపార్టెంట్, కార్పొరేట్ ట్యాక్స్ రేట్ ఎంత ఇంపార్టెంట్, లేకపోతే మనం ట్యాక్స్ కంప్లైంట్స్ ఎలా పెంచుదాము, ఇలాంటి క్వశ్చన్స్, ఇంకా హాబీస్ మీద క్వశ్చన్స్, ఇలా ఇలా నడిచిందండి. ఇది నా మూడో ఇంటర్వ్యూ యూపీఎస్సీ దగ్గర అండి. So first one time, second time ఉన్న ప్రాబ్లమ్స్, ఆ యాంగ్జైటీ నాకు థర్డ్ టైంలోనే మాట్లాడాను. తెలియనివి నాకు తెలీదు అని కాన్ఫిడెన్స్గానే చెప్పాను. నేను రోజుకి ఇన్ని గంటలను పెట్టుకోలేదండి. నేను 2019 May 31 ఆ రోజు స్టార్ట్ చేశాను ప్రిపరేషన్. సో 5 ఏళ్ళకు వస్తుంది ఇది ర్యాంక్ 50 రావడానికి. ఎవ్రీ డే ఇంటికి ముందర 10 గంటలు మెయిన్స్ ఎగ్జామినేషన్, ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్ ఎగ్జామినేషన్కి ఒక 10-11 అవర్స్ అట్లా ఎవ్రీ డే చదువుకుంటూ, నేను జాబ్తో పాటే చేశానండి. 3-6 గంటలే చదవడం అయ్యేది. సో ఇలా బ్యాలెన్స్ చేసుకుంటూనే చేశాను every attempt. So number of hours అని ఏం లేదు. hyderabad అండి, మా గ్రాండ్ ఫాదర్ కూడా hyderabad ఏ, మా మదర్ వచ్చి బెంగళూరు. సో నేను బెంగళూరులోనే పుట్టాను, కానీ hyderabad లోనే పెరిగాను. మేము మధ్యలో యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉండేసి తిరిగి వచ్చాము. మిగతా అంతా స్కూల్ ఇక్కడ భారతీయ విద్యాభవన్ జూబ్లీ హిల్స్, ఇక్కడే 6th standard నుంచి చదువుకుని 11th and 12th Ramaiah junior వాళ్ళ విజయరత్న జూనియర్ కాలేజ్ అని ఉందండి, రామయ్యకు ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది, అక్కడే చదువుకున్నాను. లేదండి, నేను చిన్నప్పటి నుంచి మా పేరెంట్స్ ఎప్పుడూ ఒక ఏదన్నా మన సాంస్కృతికి సంబంధించింది ఏదన్నా నేర్పించే వాళ్ళు, భక్త రామదాస్ కీర్తనలు అన్నా లేకపోతే అన్నమయ్యాచార్య కీర్తనలు, ఇవన్నీ నేర్చుకుంటూనే పెరిగాను నేను. ఆదర్శం వచ్చేసి మా గ్రాండ్ ఫాదర్ అండి. ఆయన ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్లో చేశారు, కె కృష్ణమూర్తి గారని. ఆయన అన్డివైడెడ్ ఆంధ్రప్రదేశ్లోనే చేశారు. సెక్రటరీ ఆఫ్ ఎండోమెంట్స్ అలా రిటైర్ కూడా అయ్యారు 1990స్లో అట్లా. సో ఆయనే మెయిన్ ఇన్స్పిరేషన్ నాకు, ఇది చెయ్యాలి, ఏదో పబ్లిక్ సర్వీస్ చేయాలి, మనుషుల గురించి ఆలోచించాలి, మన సొసైటీకి మనం ఏమైనా చేయగలగాలని. కానీ నా వర్క్ అంటే చేయగలుగుతా నేను అన్న కాన్ఫిడెన్స్ నాకు బయటకు వెళ్ళినప్పుడే వచ్చింది. నేను బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ రాంచీలో ఇంజనీరింగ్, కెమికల్ ఇంజనీరింగ్ చేశాను. అక్కడ one of the department toppers. అక్కడ తర్వాత నేను మేనేజ్మెంట్, నాకు క్యాట్ ద్వారా Indian Institute of Management Indore అక్కడ సీట్ వచ్చింది. సో అక్కడ 2 ఏళ్ళు MBA general management నేర్చుకున్నాను. అది నేర్చుకుని ప్రైవేట్ సెక్టర్లో జాబ్ కూడా చేశాను. అసలు నేను చేయగలుగుతాను ఒక ప్రైవేట్ సెక్టర్ జాబ్ అని తెలుసుకోవడానికి. అది చేస్తున్నప్పుడే అనిపించింది ఈ జాబ్ నేను చేయగలుగుతాను, కానీ ఆ మోటివేషన్ అనేది, ఆ హ్యాపీనెస్ అనేది, ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది నాకు ఎప్పుడు దీంట్లో రాలేదు. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా వచ్చే సాటిస్ఫాక్షన్ నాకు ఎక్కడా రాదు. అది పర్సన్ టు పర్సన్ డిపెండ్ అవుతుందండి. నేను అందరికీ ఐఏఎస్ అని కూడా చెప్పను. సో నాకు ఆ సాటిస్ఫాక్షన్ అనిపించినప్పుడు నేను ఇంకా చేద్దాము, అటెంప్ట్ ఇద్దామని 2020లో నా ఫస్ట్ అటెంప్ట్ ఇచ్చాను. Thanks to అంటే చాలా ఫ్యాక్టర్స్ కలిసి వచ్చి ఆ ఇయరే నాకు సర్వీస్ వచ్చింది, ఇండియన్ కార్పొరేట్ లా సర్వీస్ అని. సో ఆ సర్వీస్ చేస్తూ మళ్ళీ ఇంకోసారి రాద్దామని రాస్తే Indian revenue service income tax నాకు సెకండ్ అటెంప్ట్లో కూడా సర్వీస్ వచ్చింది. అది చేస్తూ సరే ఇంకొక అటెంప్ట్ ఇస్తాను ఈ ఎగ్జామ్లో, వస్తే వచ్చింది, లేకపోతే నేను రెవెన్యూ సర్వీస్లో కూడా చాలా మంచి పని చేయొచ్చు అని అనుకున్నాను. సో ఈ అటెంప్ట్లో 50 వచ్చింది. దీంతో ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ వస్తుంది అంటున్నారు.
నేను 3 అటెంప్ట్స్కి జాబ్తోనే ప్రిపేర్ అయ్యేదానండి. జాబ్తో ప్రిపేర్ అయ్యేప్పుడు ఆన్లైన్లో దొరికిన మెటీరియల్, ఫ్రీగా దొరికే మెటీరియల్ వాటిని వాడడం అన్నా, లేకపోతే టాపర్స్ వీడియోస్ వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఎలా చదవగలరు, చాలామంది చేయగలిగారు ఓన్ మెటీరియల్స్తో, నేను వాటిని యూజ్ చేసేదాన్ని. కానీ టెస్ట్ సిరీస్ అంటే కోచింగ్ సెంటర్స్ ఏమైతే టెస్ట్ సిరీస్ పెడతాయో వాటిని కొనుక్కుని వాటిని ప్రిలిమ్స్ కన్నా మెయిన్స్ కన్నా నేను అవే వాడేదాన్ని. సో ఇది కాకుండా మెటీరియల్ వచ్చేసి చాలామంది టాపర్స్ వాళ్ళ మెటీరియల్ ఆన్లైన్ టెలిగ్రామ్ అని కొన్ని ఛానల్స్లో పెడతారు ఫ్రీ మెటీరియల్, అవి బాగా రెఫర్ చేసుకుంటూ చదివేదాన్ని. అంటే దీంట్లో వచ్చి కోచింగ్ అనేది నా ఒపీనియన్లో అందరూ అసలు ఎవరికీ అవసరం లేదు, అది లేకుండా కూడా చేస్తున్న వాళ్ళు ఏంటంటే జనరల్ స్టడీస్ ఇలాంటివి కరెంట్ అఫైర్స్ అన్న ఇలాంటివన్నీ న్యూస్ పేపర్ చదువుకోవచ్చండి. కానీ ఆప్షనల్ సబ్జెక్ట్ అనేది మీరు తెలియని సబ్జెక్ట్ ఎంచుకున్నప్పుడు అలాంటి ప్లేసెస్లో కొంచెం గైడెన్స్, నాకు ఆ బ్యాక్గ్రౌండ్ లేదు, నేను హ్యుమానిటీస్ కాదు, కానీ అలా కూడా చాలామంది అవి తీసుకోకుండా కూడా చేశారు. నేనైతే తీసుకున్నాను. సో నేను రికమెండ్ చేసేది ఇదే, మీరు సపోజ్ తీసుకోకూడదు అనుకుంటున్నారంటే కొంచెం ఆన్లైన్ చదవండి, ఎలా చదవచ్చు కొంచెం బ్యాక్గ్రౌండ్ వేసుకుని మీరు ఓన్గా చదువుకుంటూ వెళ్ళొచ్చు. లేదు మీకు కొంచెం గైడెన్స్ కావాలంటే ఉట్టి ఆప్షనల్ వరకు కొంచెం ఆలోచించవచ్చు, కానీ నేను అది రికమెండ్ కూడా చేయను, అది లేకుండా కూడా చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రధానమైన కారణం ఇదే అండి, నేను జాబ్ చేసుకుంటూ చేస్తున్నప్పుడు నాకు ఒక చిన్న సబ్జెక్ట్, ఒక నచ్చిన సబ్జెక్ట్, చిన్న సబ్జెక్ట్ నేను చదివితే నాకు ఇంట్రెస్ట్తో నేను చదవగలుగుతాను, 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, ఎన్ని నెలలు అయితే అన్ని నెలలు చదవగలుగుతాను అనుకున్న సబ్జెక్ట్ నేను ఎంచుకున్నాను. దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. సోషాలజీ అనే ఒక సబ్జెక్ట్ ఒక జనరలిస్ట్ సబ్జెక్ట్ అండి, అంటే అది నేర్చుకోవడానికి మనం సొసైటీలో బతుకుతున్నవి, మనం రోజు చూస్తున్నవి, వాటి కారణాలు ఏంటి అని అనాలిసిస్. అంటే మనుషులు అన్నాక ఏమేమి చూస్తారు, ఒక మనిషి అన్నాక వాళ్ళ ఐడెంటిటీ వాళ్ళు దేంతో అసోసియేట్ చేస్తారు. ఇప్పుడు నేనంటే నేను ఒక ఉమెన్ కాకుండా నేను ఒక తెలంగాణ నారి, అలా ఎన్ని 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 ఐడెంటిటీస్ ఒక ఇండివిజువల్కి ఉంటాయి అన్న దాని ప్రకారంగా. సో నాకు ఇంకా ఇది కాకుండా కూడా నేను మేనేజ్మెంట్ చదువుతున్నప్పుడు కూడా కొన్ని ఎక్స్పీరియన్సెస్ అయినప్పుడు ఆ సంఘటనలతో నేను అనుకున్నా సోషియాలజీ అనే ఆప్షనల్ నేను చదివితే నేను రాయగలుగుతానని. ఇది కాకుండా నేను వెళ్ళే ప్రతి ఆస్పిరెంట్కి కూడా చెప్తాను, మీరు ఒకసారి టాపర్స్ వాళ్ళకి ఎక్కడ ఏ సబ్జెక్ట్లో మార్క్స్ వస్తున్నాయి, మీకు ఇంట్రెస్ట్ కాకుండా మార్క్స్ ఏ పేపర్స్లో వస్తున్నాయి, కొన్ని ఆప్షనల్స్లో మంచి మార్క్స్ వస్తున్నాయి, ఆంథ్రోపాలజీ, సోషియాలజీ, ఇవన్నీ మీరు కూడా ఒకసారి అనలైజ్ చేసి తీసుకోండి ఈ సబ్జెక్ట్ అన్నాను. నేను ఇది ప్రతి క్యాండిడేట్కి వాళ్ళ వాళ్ళ స్ట్రెంగ్త్, వాళ్ళ వీక్నెస్ వాళ్ళు అర్థం చేసుకోవాలండి. మర్చిపోవడం అనేది సహజం, నేను మర్చిపోతాను, నేను కూడా ఇలాంటివి మర్చిపోతాను. అలాంటి టైం ఇస్తాను. ఇప్పుడు ఒక పేపర్ ఉంది జనరల్ స్టడీస్ 1 అని, అక్కడ నేను మర్చిపోతే నేను ఒక మ్యాప్ డయాగ్రామ్ అన్న వేసేసి, లేకపోతే మధ్యలో ఒక బ్లాక్ డయాగ్రామ్ లాగా వేసేసి ఆ ఏరియాని కవరప్ చేసేస్తూ ఉంటా, ఆ బ్రాడ్గా తెలుసు అని అనిపించాలి. సో ఇలాంటి మర్చిపోయినప్పుడు ఇలా చేయొచ్చు. కొంతమంది ఇంకా డిఫరెంట్ టెక్నిక్స్ కూడా వాడతారు, పెద్ద పెద్ద హ్యాండ్ రైటింగ్తో రాయడము, లేకపోతే డిఫరెంట్గా ఇన్నోవేటివ్గా ప్రెజెంటేషన్ చేసేది ఇన్నోవేటివ్గా. సో తక్కువ మెటీరియల్తో కూడా ఎక్కువ రాసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఇలాంటివి కొన్ని టాపర్ కాపీస్ చూస్తే చాలా మందికి అర్థం.